ప్రమాదంలో కాంగ్రెస్ సర్కార్ అని చెప్పేసి ఒక అంశాన్ని చూస్తా ఉన్నాం. లోక్సభ ఫలితాలలో టెన్షన్, 300 సీట్ల లోపే ఆగిన ఎన్డీఏ, ఇతర పార్టీలకు బీజేపీ గాలం, ఇప్పటికే కర్ణాటక సర్కార్ పై కన్ను, revanth reddy జెండా ఎత్తేస్తారా? లోక్సభకు రాష్ట్ర బీజేపీ కీలక నేతలు బీజేపీలకు వెళ్లిన సీఎం సీటు పదిలం, రేవంత్ తో వెళ్లేది ఎంతమంది, కాంగ్రెస్ లో ఉండేది ఎంతమంది, కారు వైపు చూసేది ఎంతమంది? ఇది లోక్సభ ఎన్నికలకు ముందుగానే ఊపందుకున్న ప్రచారము, జోరుగా ప్రచారమైంది. లోక్సభ ఎన్నికల తర్వాత revanth reddy కాంగ్రెస్ పార్టీలో ఉండడు, బీజేపీ పార్టీలో చేరుతాడని ముచ్చట్లు వినబడ్డాయి. ఇక ఈ ఫలితాలు ఈ అంచనాలకు ఏదైతే లోక్సభ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి ఈ అంచనాలకు దగ్గరగా ఉన్నాయి. ఇప్పటికే ఎన్డీఏ కూటమి కన్ను కాంగ్రెస్, కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ మీద పడ్డది. 300 సీట్ల లోపే ఆగింది ఎన్డీఏ కాబట్టి ఆల్రెడీ కర్ణాటక మీద పడ్డది. పావులు కదిపే ప్రయత్నంలో అటు ఎన్డీఏ కూటమి ఇటు ఇండియా కూటమి రెండు పావులు కదపాలని చూస్తా ఉన్నారు. ఇండియా కూటమి కన్ను కూడా కేంద్రంలో అధికారం మీద పడ్డది. మరి ఇక్కడి నుంచి revanth reddy వెళ్ళిపోతాడా? రేవంత్ తోని పోతే ఒకవేళ రేవంత్ రెడ్డితోని పోయేది ఎంతమంది అనేది మనం ఇక్కడ ఆలోచన చేసినట్లయితే కాంగ్రెస్ లో ఉండేది ఎంతమంది, ఒకవేళ కారు వైపు చూసేది ఎంతమంది అనేది ఇక్కడ ఒక క్లియర్ కట్ గా మనకి ఇక్కడ అర్థమైతా ఉన్నది. దాదాపు పోతే మాత్రము ప్రమాదంలో పడుతుంది కాంగ్రెస్ సర్కారు. ఇక మరి ఇక్కడ బీజేపీ పాలన అందిస్తుందా, లేకపోతే ప్రత్యామ్నాయంగా బీఆర్ఎస్ లకు పోతారా, లేకపోతే కాంగ్రెస్ పాలన అందిస్తుందా? కాంగ్రెస్ లో ఎంతమంది ఉంటారు, బీజేపీలకు ఎంతమంది పోతారు? ఒకవేళ revanth reddy జెండా ఎత్తేస్తే కారు పార్టీ వైపు ఎందరు ఉంటారనేది మనం చూడొచ్చు పోతా పోతా ఉంటే.